టూ ఎన్ఎస్ న్యూస్ నేను సుమ ముందుగాబుల్చెల్లో హెడ్లైన్స్ చిన్న చిత్రకుంట మండలం అప్పంపల్లి గ్రామం కాంగ్రెస్ పార్టీ నుంచి జి మధుసూదన్ రెడ్డి బలపరిచిన కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి నెల్లి పద్మా శ్రీనివాస్ రెడ్డితో టీవీ రిపోర్టర్ జరీనా బేగం ముఖాముఖి ఇంటర్వ్యూ ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు మీడియాతో మాట్లాడుతూ మా మామ పద్దెనిమిది సంవత్సరాలు గా ఈ గ్రామానికి సేవలు అందించారు నా భర్త శ్రీనివాస్ రెడ్డి కూడా ఐదు సంవత్సరాలు సర్పంచ్ సింగిల్ విండోగా సేవలందించారు ఇప్పుడు రిజర్వేషన్ కెళ్లి స్థానిక ఎమ్మెల్యే సూచన మేరకు నేను పోటీ చేస్తున్నాను ప్రజలు ఆశీర్వదించి ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను వార్డ్ మెంబర్నుగా భారీ మెజారిటీతో గెలిపిస్తారని మా నమ్మకం గ్రామ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి గెలిపిస్తారని పూర్తిగా నమ్ముతున్నానని పేర్కొన్నారు

మేము సర్పంచ్ కు ఫస్ట్ టైం నిలబడుతున్నాం నన్ను కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారు కదా మొదటిసారిగా ఇంతకుముందు మా మామయ్య పది సంవత్సరాలు చేసిండు పద్దెనిమిది సంవత్సరాలు చేసిండు మా భర్త కూడా మాజీ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి ఐదు సంవత్సరాలు చేసిండు తర్వాత నన్ను కాంగ్రెస్ అభ్యర్థి పార్టీ నుంచి ఎమ్మెల్యే బలపరిచిన అభ్యర్థి ఇర్ గెల్చాక ఏమేం చేయాలనుకుంటున్నారు గ్రామం కోసం ఏమేం అభివృద్ధి చేయాలనుకుంటున్నారు గ్రామం కోసం అయితే పేద ప్రజలకు పెన్షన్లు రోడ్ల నిర్మాణము ఇండ్లు డ్రైనేజీలు మీరు పట్టా మీ గ్రామంలో ఎన్ని వార్డులు ఉన్నాయి ఎన్ని వార్డులలో గెలుచు అవకాశాలు 10 వార్డులు ఉన్నాయి ఒక వార్డు ఏకగ్రీవకంగా ఎన్ని మిగతా ఫస్ట్ వార్డు మిగతా అన్ని వార్డులు మాకు అనుకూలంగా సహకరిస్తామని అనుకుంటున్నాము నమస్కారం ఇక్కడ మా గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ రుదైపో ధన్యవాదాలు ఈరోజు మీరు ఇక్కడికి మా ఇంటర్వ్యూకి వచ్చినందుకు మరీ మరీ మీకు ప్రత్యేక ధన్యవాదాలు మా ఇల్లు నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉంది మా నాన్నగారు పద్దెనిమిది సంవత్సరాలు సర్పంచ్గా నేను ఒక ఐదు సంవత్సరాలు సర్పంచ్గా ఇప్పుడు ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారము మా గ్రామస్తులు నన్ను బలపరిచి ఇక్కడ ఈ పోరులో నిలబెట్టిండ్రు తప్పకుండా ఎమ్మెల్యే గారి మాట నిలబెట్టి గెలుచుకొని వస్తాము పది వార్డులలో ఒక వార్డు ఇనాన్మస్ అయింది తొమ్మిది వార్డులలో కూడా శక్తుల ప్రయత్నం చేసి గెలుచుకుంటామని తెలియజేస్తున్నాను నాకు ముందు కూడా రాజకీయ అనుభవం ఉంది నేను రెండుసార్లు ఎడ్యుకేషన్ కమిటీ చైర్మన్ చేసిన రెండుసార్లు కు చేసిన ఒకసారి కు చేసిన మా గ్రామంలో బీదలను ఎవరు పట్టించుకున్నందుకు నేను ముందుకొచ్చి ఈసారి వారి కష్టాలు ఇది చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం